No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకుంటే వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోండి. కుదరకపోతే ట్రాన్స్పోర్ట్ అప్పుడు 1-2 సార్లు చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి జగనన్న గారికి సంబంధించిన రెండు కోళ్ళని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. మనం ఈరోజు ఉదయం బ్రదర్కి సంబంధించి ఒక వీడియో పెట్టడం జరిగింది. పెట్టిన వెంటనే అదైతే సేల్ అయిపోయింది. అబ్రాస్ మైలా అది వచ్చేసి KHR farms పెద్ద ఛానల్లో పెట్టడం జరిగింది. అలాగే దీని యొక్క వివరాలు చూసుకున్నట్లయితే రెండు పుంజులు ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు పుంజులు కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయి. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కోడి కక్కెరగా చెప్తున్నారండి. రంగు వచ్చేసి కోడి కక్కెర, ఎత్తు 22.5 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీలకు దగ్గరలో ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 11 నుంచి 12 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే సంవత్సరంకి దగ్గరలో ఉన్న కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. కాస్ట్ అయితే రెండు కలిపి చెప్పడం జరిగింది, వీడియో చివరిలో చెప్తాను. రెండో కోడి వచ్చేసి కాకి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చాలా బాగుంటుందని చెప్పడం జరిగింది. దీని యొక్క ఎత్తు వచ్చేసి 23 అంగుళాల లోపు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీలకు దగ్గరలో ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 11 నుంచి 12 నెలల మధ్యలో వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్లలు రెండు కూడా చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించినవి చెప్పారు ఫ్రెండ్స్. వీటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుందని బ్రదర్ అయితే మనతో వివరించడం జరిగింది. రెండు కోడి పుంజులు కలిపి చాలా తక్కువ ధరలో ఉన్నాయి. అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా ఆత్మకూరు అండి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుంచి బ్రదర్ జగనన్న గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా. కోళ్ళు అయితే చాలా బాగుంటాయి. మన ఛానల్లో ఎప్పుడు కూడా తక్కువ ధరలు అందిస్తూ ఉంటారు. రెండు కలిపి 6,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి కక్కెర కాకి రెండు కలిపి 6,500 రూపాయలుగా చెప్పడం జరిగింది. మీలో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలనుకున్న వారే కాల్ చేయండి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే చేస్తారు. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. ఎలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని కంటిన్యూగా ఫాలో అవుతూనే ఉండండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.